ఏమిరా ఈరోజు మీకు చికెన్ కదా పెట్టాల్సినది?
వంట మాస్టర్ అన్నాడు.
ఈరోజు చికెన్ కదా, మీరు ఏందో తింటున్నారు?
సార్ అనుకున్నా, సార్ అనుకున్నాను.
వంట మాస్టర్ చికెన్ అంటున్నాడు, మీరేమో ఉత్తది తింటున్నారు. చిన్న
నేను అడిగినా పెట్టలే.
మళ్ళీ చికెన్ అయ్యాలా?
అది చికెన్ అంటే కాదురా, నీ ప్లేట్లో అది లేదు కదరా, అది చికెన్ కాదు కదా. నువ్వు ఇంటికాడ ఇంటికాడ నుంచి తెచ్చినావా ఏమ్రా?
వంట మాస్టర్ అంటే పెట్టినారా లేదా? ఏడు బాధ్య ఆ మాటి వాచ్మెన్ బాధ్య.
కారా ఈరోజు మీకు చికెన్ అయితే వంట మంచి లేడని పెట్టలేరా?
అవు వాస్తవంగా అవు
వంట మంచి లేడనే ఏమ్రా?
నేను చెప్తున్నా వాచ్మెన్ లేనందువలన పెట్టలేదు చికెను.
వంట మంచి లేడని చికెన్ పెట్టలేరా మీకు అన్న చిన్న?
ఏమో తెలియదు వాటి ఇట్లా
అదేందిరా చికెన్, ఆయన ఏమో వంట మాస్టర్ ఏమో చికెన్ కావాలా అంటాడు, మీరేమో తిన్నారా? మీరు ఈరోజు చికెన్ తిన్నారా?
తినలే
చికెన్ తినలే కదా ఈరోజు.
మరి
ఓకే మంచిది.
చెప్పు. వాచ్మెనే మొత్తం మేనేజ్మెంట్ వాచ్మెనే ఈరోజు స్థాయిలో. జమ
ఈదో ఈడే చూడ అనేది మనతో ఇందాక పప్పు తిన్నావారా నువ్వు అన్న చికెన్ తిన్నావు
ఏమన్నా చెప్పాను.
ఏం తిన్నావు?
ఈరోజు?
అన్నం పప్పు తిన్న వీడియో ఉంటుంది చూసుకోనా.
నా దాంట్లో నేను చెక్ చేస్తాలే మళ్ళీ.
సరే ఇప్పుడేం పెట్టినారు?
చూసుకో మళ్ళా. అన్నం పప్పు
ఈరోజు ఏం వారం?
మంగళవారం
ఏం పెట్టాలా మీకు?
చికెన్ పెట్టాలా?
చికెన్.
పెట్టలంటే ఎవరు బాబు?
ఏం ఏం బాబు?
ఎవరు బాబు? నీ సెలవులున్నా లీవులున్నా మేము కొట్లాడుతున్నా. వాచ్.